హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చి చిలుక ద్వాదశి రోజునండి. పువ్వులైతే కడి నుంచి తెప్పించుకున్నాము. బంతి పువ్వులుని గులాబీతోటి మా దండ కడుతున్నాను అనమాట. ఇది స్పీడ్ కొంచెం పెట్టేశానండి, టైం ఎక్కువైపోతుందని చెప్పి నేను వీడియో కింద స్పీడ్ మూమెంట్ పెట్టేశాను. మీరు ఎలా చేసుకున్నారేంటో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవాళైతే చాలా టైం ప్రాసెస్ ఎక్కువైపోయిందండి. మార్నింగ్ నుంచి అలా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. పసుపు రాసేసి గడపలకి బొట్లు పెట్టాను అనమాట. గడపకి బొట్లు పెట్టేటప్పుడు, పసుపు రాసి బొట్టు పెట్టేటప్పుడు లోపల నుంచి రాయాలి అని చెప్పారు. అందుకనే లోపల నుంచి నాకు తెలియక నేను ఇన్నాళ్ళు బయట నుంచే రాసాను. ఈ పూజ చేయడం అనేది నేను ఫస్ట్ టైం అండి. తులసి కోట నేను రీసెంట్గానే వేసాను. తులసి కోట నేను ఫస్ట్ రీసెంట్గా వేసానని చెప్పాను కదండి. చిన్న కుండీలోనే వేసాను అనమాట తులసి కోట అనేది. అది చిన్నదైపోవడంతో బాగా గ్రోత్ అవ్వట్లేదని చెప్పి మళ్ళీ పెద్దదాన్ని తీసుకొచ్చామన్నమాట. దానికి మళ్ళీ పసుపు రాసి బొట్టు పెట్టాము. ఈవినింగ్ చేసి దాంట్లోకి షిఫ్ట్ చేసామన్నమాట. ఇది రామ్ తులసి, లక్ష్మీ తులసి రెండు వేయాలి కదండి. పాత దాంతో పాటు కొత్తది కూడా వేయమన్నారు. పిండి దీపాల కోసం వరిపిండి కలుపుతున్నాను అనమాట. 7 దీపాలు చేశాను.
గ్లాస్లో పెట్టి చేద్దాం అనుకున్నాను కానీ గ్లాస్కి అంటుకుపోయింది, ఎందుకో తెలియదు. అందుకనే చేత్తో చేయడం మొదలెట్టేసాను మళ్ళీని. ఈ వీడియో మా పాప తీస్తుందనమాట. అదిగోండి మా ఇంటి తులసమ్మని నేను ఎలా రెడీ చేశాను కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం అండి ఈ పూజ చేయడం అనేది. వినాయకుడిని చేసుకుని పసుపు వినాయకుడిని పెట్టేసుకున్నాను ఫస్ట్. ఈ వీడియో తీసింది అయితే మా హస్బెండ్ అండి, తనే తీశారు. తులసమ్మకి గాజులు, పసుపు కొమ్మ ఒకటి కట్టమన్నారు. నాకు తెలియదు కదా, నేను వేరే ఆవిడని అడిగి మా పక్కన ఆవిడని కనుక్కొని ఎలా చేయాలి పూజ అనేది చేసుకున్నాను.
వినాయకుడికి పువ్వులు పెట్టేసి ఫ్రూట్స్ ప్రసాదం కింద కేసరి చేశానండి. చలివిడి, వడపప్పు, బెల్లం ముక్క ఒకటి. అండ్ అమ్మవారికి ఖర్జూరం కూడా పెట్టమన్నారు తులసమ్మకి. ఖర్జూరం కూడా తెప్పించామన్నమాట బయట నుంచి. పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది కామెంట్ చేయండి. తాంబూలం కూడా పక్కన పెట్టానండి. మా పాప నాతో పాటు కూర్చుంది, నేను కూడా ఉంటానమ్మా అని చెప్పి. ఇప్పుడు తీస్తున్న వీడియో అయితే మా ఫ్రెండ్ తీసింది. మీకు తెలుసు కదా మా ఫ్రెండ్ శైలు, తను తీస్తుందనమాట వీడియో. తను ఈ సంవత్సరం చేసుకోలేకపోయిందండి.
నా పూజ అయితే చాలా చక్కగా అయ్యిందండి. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట పూజ అనేది. పొద్దుటి నుంచి అయితే చాలా కంగారు పడ్డాను, ఎలా చేసుకుంటానో ఏంటో అనేది. అంటే ఫస్ట్ టైం చేయడం కదా, ఎలా చేయాలి ఏంటనే తెలియక చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఈవినింగ్ వచ్చేటప్పటికి పూజ చేసే టైంకి చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. మా వారు, మా ఫ్రెండ్ శైలు. చూడండి ఎంత చక్కగా ఉందో మా తులసమ్మ. మా వారు కూడా వచ్చి అమ్మకి నమస్కారం చేసుకుంటున్నారు అనమాట.
క్రాకర్స్ కాల్చారండి ఆవాల. ఇంటి దగ్గర పిల్లలు కట్టు ఉన్నారు కదా, మా ఫ్రెండ్స్ అందరు పిల్లలు కూడా వచ్చారు, మా ఇంటి దగ్గరే కదా ఉండడం. నెక్స్ట్ మా వారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి నేను. 9 మందికి తాంబూలాలు ఇచ్చానమాట. పసుపు రాసి గంధం గట్టా పెట్టి వాళ్ళకి తాంబూలాలు అనేది ఇచ్చుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి తాంబూలం ఇచ్చి అమ్మకి ఎంత అలాగా పూజ చేసుకోవడం. ఫస్ట్ టైం ఇదంతా చేయడం కదా, వీడియోలో చూస్తుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది. నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. మీ ఇచ్చే చిన్న లైక్ వల్ల నాకు వ్యూస్ పెరగడం, మరింత గ్రో అవుతుంది ఛానల్ అనేది. Please please subscribe my channel. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మా ఫ్రెండ్స్ మీరు చూస్తారు కదా వీడియోస్లో కట్టని, కానీ వాళ్ళు మిస్ అయిపోయారు.